హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుమారుగా అంతర్జాతీయ మ్యాచ్లో ఆరు నెలల తర్వాత వచ్చినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ అయితే ఆస్ట్రేలియాతో మొట్టమొదటి మ్యాచ్లో తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే కుటుంబంతో మరి లండన్లో హ్యాపీగా ఎంజాయ్ చేసినటువంటి విరాట్ కోహ్లీ మరి వాస్తవానికి మంచి ఫామ్లో వస్తారని చెప్పి అనుకున్నారు. అయితే ఫస్ట్ మ్యాచ్లో డక్అవుట్ కావడంతో ఒక్కసారిగా అతని ఫ్యాన్స్ అయితే ఘోరంగా అంటే ఘోరంగా బాధపడని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా రోహిత్ శర్మ కూడా మంచి మరి వరల్డ్లో ఓడిఐలో నెంబర్ టూలో ఉన్నటువంటి రోహిత్ శర్మ కూడా మరి త్వరగా అవుట్ కావడంతో, కేవలం తక్కువ స్కోర్కే అవుట్ కావడంతో అతని ఫ్యాన్స్ కూడా చాలా ఘోరతి ఘోరంగా డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో మళ్ళీ ఈ ఇద్దరు గురించి మన మాజీ హెడ్ కోచ్, అదేవిధంగా మాజీ ఆటగాడైనటువంటి రవిశాస్త్రి మాట్లాడుతూ, ఏ ఆటగాడికైనా మరి వచ్చి రాగానే షాట్ కొట్టడానికి వీలు కాదు. అది కూడా టీ ట్వంటీ ఫార్మాట్కి, టెస్ట్ ఫార్మాట్కి మరి రిటైర్మెంట్ ప్రకటించినట్టు ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు మరి అంతర్జాతీయ మ్యాచ్లో అటు ప్రాక్టీస్ చేస్తూ మరి ఇతర మ్యాచ్లు ఆడకుండా వచ్చారు. ఏదైనా కూడా వాళ్ళకి కొద్దిగా సమయం కావాలి. ఒకటి రెండు మ్యాచ్ల్లో తప్పకుండా వాళ్ళు గాడిన పడతారు. మరి ఇటు టెస్ట్లో, టీ ట్వంటీలో అదరగొట్టినటువంటి శుభ్మన్ గిల్ ఇతర మ్యాచ్ కూడా విఫలమయ్యారు. దీంతో పరిణామాలు తీసుకోవచ్చు. కావాలనే కొంతమంది మరి అతను వీళ్ళిద్దరిని ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోల్ తగ్గించాలని చెప్పి కూడా మన రవిశాస్త్రి మారడం జరిగింది. అదే కాకుండా రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వాళ్ళ ఆలోచనలో మైండ్లో ఉన్నది కాబట్టి వాళ్ళు వన్డేలకే మరి ఆడి మరి ఇతర టీ ట్వంటీ ఫార్మాట్ కావచ్చు, టెస్ట్ ఫార్మాట్ రిటైర్మెంట్ ప్రకటించారు ఫిట్నెస్ కోసం అని చెప్పి చెప్తున్నాడు. ఏదేమైనా కూడా రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ తప్పకుండా వాళ్ళు ఆడతారని ఆశిస్తున్నా. అయితే వాస్తవానికి మరి వీళ్ళిద్దరూ నెక్స్ట్ మ్యాచ్లో తప్పకుండా ఫామ్లో కోసం చెప్పి ఆశిస్తున్నా చెప్పడం జరిగింది మన రవిశాస్త్రి.